హలో హాయ్ అండి, welcome to మన ఛానల్ Sivarani vlogs. ఈరోజు ఆషాఢ మాసం కదండి ఈ నెల, అందుకనే ఇంకా ఆషాఢ మాసం వెళ్తుంది కదా అనేసి ఉపారం పెడుతున్నానండి, అంటే నైవేద్యం అమ్మవారికి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కూడా చేయండి, ఓకేనా? ఫస్ట్ అయితే మార్నింగ్ లేచానండి, ఈరోజు లేట్ అయిపోయింది. కాకపోతే ఇంకా ఆషాఢ మాసం వెళ్ళిపోతుంది కదా అనేసి ఇప్పటికన్నా లేట్ అయిపోతుందని పెట్టేస్తున్నాను అనమాట ఉపారం. ఫస్ట్ అయితే స్టవ్ నీట్గా శుభ్రంగా తుడిచేసుకొని ముగ్గు పెట్టి పసుపు కుంకుమతో అలంకరించండి. తర్వాత బయట గుమ్మంలోని ముగ్గేస్తున్నాను కడిగేసి. ముందు వేసానండి మొన్న శుక్రవారం, కాకపోతే ముగ్గు పోయింది, మళ్ళీ ఎలాగో నైవేద్యం పెడుతున్నాను కదా అనేసి ముగ్గేస్తున్నాను కడిగేసి. ఎంతమంది ఇలా ఆషాఢంలోని పెడతారండి నైవేద్యం? నైవేద్యం వచ్చేసి మనకి ఇప్పుడు పెద్దాపురం ఉంది కదండి, తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం సామర్లకోట దగ్గర, అక్కడ మరిడమ్మ తల్లి ఉంటుందండి, ఆవిడికి నైవేద్యం అనమాట ఆషాఢ మాసంలో. ఇప్పుడు తెలంగాణలో అయితే మనకి బోనాలు ఎలా జరుపుతారు, ఇక్కడ అలా జాతర జరుపుతారనమాట. దీపం పెట్టేసుకున్నానండి, మరి నైవేద్యం పెట్టడానికి లేట్ అవుతుంది కాబట్టి దీపం పెట్టేసుకొని తర్వాత అన్నమును పప్పు వండేస్తున్నానండి. తర్వాత ఇది బూర్లికి అనమాట, ఈ పప్పు బూర్లే మనం మామూలుగా అంటే ఉగాది అమావాస్య వస్తే మామూలు పొంగు బూరెలు వేసి అమ్మవారికి పెడతాం నూకాలమ్మ తల్లికి, అలా మరిడమ్మ తల్లికి పప్పు బూరెలే పెడతామండి. నేను 2 గ్లాసులు మినపప్పు, టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాసు 2 గ్లాసులు మినపప్పు నానబెడితే ఏ గ్లాస్తో అయితే మినపప్పు నానబెట్టామో ఆ గ్లాస్తోనే 2 గ్లాసులు శనగపప్పు నానబెట్టుకోవాలి. ఉడికిపోయింది. ఉడికిన తర్వాత నేను కుక్కర్లో అయితే వేయలేదండి, ఒక 3 గంటల పాటు నానబెట్టాను పప్పుని. అందుకనేసి ఈ పప్పు బియ్యం కూడా అలాగే నానబెట్టానండి. మిక్సీలోకి నానబెడుతున్నాం కాబట్టి తక్కువ బియ్యం వేసుకోవాలి, అప్పుడు మెత్తగా వస్తాయి. ఉడికిపోయింది. ఉడికిన తర్వాత బెల్లము ఒక 200 గ్రాములు వేసానండి. మొత్తం దగ్గర పడిన తర్వాత ఫ్యాన్ కింద చల్లార పెట్టుకుని ఉండలు చేసేసుకున్నాను. ఇది చల్లారేటప్పటికి అక్కడ పిండి కూడా ఆడి పెట్టేసుకున్నానండి మిక్సీలోని. అదే గ్రైండర్లోకి అయితే మన బియ్యం కొంచెం దోసల పిండికి ఎలాగ వేసుకుంటామో అలాగే వేసుకుంటే సరిపోద్ది. ఉండలు చేసుకున్న తర్వాత ఆ పిండిలోకి కొంచెం లైట్గా బేకింగ్ సోడా, కొంచెం సాల్ట్, ఇది వచ్చేసి బెల్లం సిరప్ అండి. బెల్లం కొంచెం తరిగి అందులో కొంచెం వాటర్ వేసుకుని కరబెట్టుకుంటే సరిపోద్ది. పాకం అవసరం లేదండి, కరగబెట్టేసి వేసుకోవాలి తోపులోకి. ఒకసారి బాగా కలుపుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని పెన్నం పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోండి. నూనె మరిగిన తర్వాత చేసుకున్న ఉండలు అందులో వేసుకొని డీప్గా ముంచి చిన్న చిన్న పిండి ముద్దలాగా బూరెలు వేసేసుకోవడమే. అలా ఒక్కొక్కటి వేసేసుకోవడమేనండి. బూరెలు చూసుకొని వేసుకోవాలి, నూనె మీదకి తగులుతుంది. చాలా సింపుల్ రెసిపీ అండి. బూరెలు ఎవరన్నా ఈజీగా చేసేయచ్చు. కొంతమందికి చీరేస్తాయి పిండి సరిగ్గా ఉండక. చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. బూరెలు వంట అయితే పూర్తి అయిపోయింది. అన్నం పప్పు కూడా రెడీ అయిపోయింది. తర్వాత మనం ఎక్కడైతే నైవేద్యం పెట్టుకుంటామో అక్కడ శుభ్రంగా నీట్గా తడిగుడ్డ పెట్టేసుకొని ఇలాగ 5 గళ్ళు వచ్చేటట్టు ముగ్గు వేసుకోవాలండి. 5 కానీ 9 కానీ 7 వేయకూడదండి. తర్వాత దాని మీద పసుపు కుంకుమ వేసుకొని ఒక పళ్ళెం పెట్టుకొని ఒక ఇస్తరాకు వేసుకొని ఇలా 3 రాళ్ళు పెట్టుకుంటున్నాను అమ్మవార్లు ప్రతిరూపంగా. అంటే ఒక రాయి దుర్గమ్మ తల్లి, ఇంకో రాయి మరిడమ్మ తల్లి, ఇంకొక రాయి ఏమో లోకం మీద తల్లి, అంటే దేశం మీద తల్లి అంటారు. అంటే అందరూ ఆవిడే దుర్గమ్మ తల్లే. తర్వాత ఆ రాళ్ళకి పసుపు కుంకుమ పెట్టి బొట్లు పెట్టి అలంకరించుకుంటున్నాను. తర్వాత పువ్వులు కూడా పెట్టి అలంకరించుకోవాలి. ఇలా అలంకరించుకున్న తర్వాత ప్రమిది పెట్టి ప్రమిదికి బొట్టు పెట్టి నూనె వేసుకొని ఒత్తులు వేసి అగరత్తితో దీపం వెలిగించుకోవాలి. అగిపులతో వెలిగించకూడదండి. ఆల్రెడీ మనకి షార్ట్లో పెట్టాను నేను, మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి దీపం ఎలా పెట్టుకోవాలో. అగరత్తితో దీపం వెలిగించిన తర్వాత ఇప్పుడు అన్నం పెట్టుకోవాలండి. పళ్ళెంలో 3 రాళ్ళు పెట్టాం కదండి, ముగ్గురు అమ్మవార్లకి చప్పున మూడేసి హస్తాలు 3 విధాలుగా పెట్టాలండి. నిండుగా ఒక్కొక్క హస్తం 3 హస్తాలు పెట్టుకోవాలి. అలా ఎంతమంది పెడతారండి ఇలా నైవేద్యం? ఎక్కువ గోదావరి వాళ్ళు పెట్టుకుంటామండి. ఏమో ఎక్కడన్నా పెట్టచ్చు, నాకు తెలీదు. కాకపోతే మా ఊర్లో అయితే బాగా ఎక్కువ పెడతారు ఇలా నైవేద్యాలు. కొంతమంది అయితే కోళ్ళు కూడా కోస్తారండి అమ్మవారికి. ఈ అమ్మవారికి నైవేద్యం అంటే ఆదివారం, మంగళవారం, లక్షవారం పెట్టుకుంటారండి. ఈ 3 రోజుల్లో ఆషాఢ మాసంలోని కంపల్సరీగా పెట్టుకుంటారు నైవేద్యం. మా ఊర్లో అయితే ఉపారం అంటారండి. ఉపారం అంటే అర్థం అవుతుందా లేదా అని నైవేద్యం అని చెప్తున్నాను. ఇలా అన్నం పెట్టుకున్న తర్వాత పప్పు అండి, పెసరపప్పు ఉంటుంది కదా, చిన్న చిన్నపప్పు, పెసరపప్పును అదే వండుకోవాలండి. అదైతేనే అమ్మవారికి చల్లదనం అనమాట. పప్పు కూడా పెట్టుకోవాలండి. ఇలా మూడాటికి 3 అన్నం ముద్దల మీద పప్పు కూడా వేసుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవాలి.
దీపం పెట్టుకున్న తర్వాత నైవేద్యం పెట్టుకోవాలండి, ముందుగా పెట్టుకోకూడదు. ముందు దీపమే వెలిగించాలి అమ్మవారికి. ఇప్పుడు వేసుకునే బూరెలు మూడేసి చొప్పున ముగ్గురు అమ్మవార్లకి పెట్టుకోవాలి. అంటే 9 బూరెలు పెట్టాలి. అన్నీ బేసంఖ్యలండి, ప్రతిదీ బేసంఖ్యలోనే చేసుకోవాలి. ఇలా మూడేసి బూరెలు పెట్టిన తర్వాత వడపప్పు అండి, వడపప్పు పెట్టాలి చల్లదనం అనేసి. వడపప్పు పెట్టిన తర్వాత తాంబూలం పెట్టుకోవాలి. తర్వాత కొబ్బరికాయ తీసుకొని దండం పెట్టుకొని కొబ్బరికాయ నైవేద్యం పెట్టాలి. ఏ పూజ చేసినా తృప్తిగా చేయాలండి, మనశ్శాంతిగా చేయాలి. అప్పుడే అమ్మవారు మనల్ని దీవిస్తారు. ఇప్పుడు అగరత్తులు ధూపం వెయ్యాలి. ధూపం వేసిన తర్వాత కొమ్ము ఉంటుంది కదండి, సాంబ్రాణి కొమ్ము కూడా ధూపం వేసుకోవాలి. అమ్మవారికి సాంబ్రాణి అంటే చాలా ఇష్టం అండి. అందుకనే ప్రతి మంగళవారం, లక్షవారం ప్రతిరోజు వేసుకున్న చాలా మంచిది ధూపం. ప్రత్యేకంగా సాంబ్రాణి ఉంటుంది కదండి పొడి, అది మాత్రం మంచి మంచి రోజులప్పుడు అంటే మంగళవారం, శుక్రవారం, అలాగే ఆదివారం వేసుకుంటే చాలా మంచిది. ఇల్లంతా ధూపం వేసుకుంటే. ఇలా ధూపం వేసి పక్కన పెట్టేసుకొని కొన్ని అక్షింతలు తీసుకొని దండం పెట్టుకోవాలి. అమ్మవారు అందరూ అమ్మవార్లు ఒకటే, దుర్గమ్మ తల్లి, ఆ అమ్మ జగన్మాత తల్లి అందరినీ క్షేమంగా చూడాలి. పెద్ద మంత్రాలు ఏం చదవక్కర్లేదండి, కాకపోతే నేను మాత్రం మంత్రం చదివాను. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అని మంత్రం చదువుకొని హారతిస్తున్నానండి. అమ్మవారి నైవేద్యం పెట్టేసి హారతి ఇచ్చిన తర్వాత మనం ఏదైతే నీళ్ళు ఉంటాయో మనం సపరేట్గా తీసి పెట్టుకుంటాం కదా, ఆ నీళ్ళలో కొంచెం పసుపు కుంకుమ, గంధం, అక్షంతలు వేసి అందులో పువ్వు వేసి హారతి మీద, అలాగే మనం నైవేద్యం పెట్టుకునే దాని మీద నైవేద్యం మీద నీళ్ళు చల్లి నైవేద్యం సమర్పయామి, ధూపదీప నైవేద్యం సమర్పయామి అని సమర్పించుకోవాలి. నైవేద్యం అయితే పెట్టేశానండి. ఇప్పుడు దండం పెట్టుకొని అమ్మ తల్లి జగన్మాత లోకమంతా నువ్వే తల్లి, అందరినీ క్షేమంగా ఆయుర ఆరోగ్యాలతో చూడు తల్లి అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలి. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అయిపోతుందండి. ఓపికతో ఇక్కడ వరకు చూస్తుంది. Thanks for watching. Bye.